ఇప్పుడు చంక రౌండ్ ఇక్కడి నుంచి పై వరకు ఎంత మెజర్మెంట్ ఉందో దీంట్లో కరెక్ట్గా సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఈ సగం వరకు మెజర్మెంట్ ఎంత ఉందో దీంట్లో కూడా సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. Hi friends, welcome to VEDHA TAILORS. ఈరోజు వీడియోలో నార్మల్ హ్యాండ్ కటింగ్లోనే చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని చిన్న కుర్చీ హ్యాండ్ వచ్చేలాగా ఎలా రెడీ చేసుకోవాలని చూపిస్తాను. ఇది వచ్చేసి ఎల్బో హ్యాండ్ అండి. ఎల్బో హ్యాండ్ వచ్చి మీ మెజర్మెంట్ ప్రకారంగా హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజు, చంక డౌన్ ఇవన్నీ కూడా చేసుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏం చేంజెస్ చేసుకుంటామంటే కరెక్ట్ ఇప్పుడు మార్కింగ్ చేసుకునే దగ్గర నుంచి క్లాత్ అనేది కొంచెం ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట పై వైపున. సో ఇక్కడ వచ్చేసి మినిమం 2.5 ఇంచులు అనేది ఖచ్చితంగా పై వైపున తీసుకోవాలి. ఇంతకంటే తక్కువ మాత్రం తీసుకోవద్దు. వీలైతే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, 3, 3.5, 4 ఇంచులు మీ చాయిస్ బట్టి. ఇప్పుడు నేను 4 ఇంచులు వచ్చేలాగా పై వైపున మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను, హ్యాండ్ లెంత్ దగ్గర నుంచి పై వరకు. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు చంక రౌండ్ ఇక్కడి నుంచి పై వరకు ఎంత మెజర్మెంట్ ఉందో దీంట్లో కరెక్ట్గా సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడి నుంచి ఈ సగం వరకు మెజర్మెంట్ ఎంత ఉందో దీంట్లో కూడా సగానికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇట్లా మార్కింగ్ చేసిన తర్వాత ఈ ఫస్ట్ మార్కింగ్ చేసుకునే దగ్గర ఒక హాఫ్ ఇంచు పైకి వచ్చేలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి కర్వ్ షేప్ తీసుకోవాలి. దీనికోసం ఫస్ట్ ఒక 1 ఇంచ్ వచ్చేలాగా స్ట్రైట్గా తీసుకొని ఇక్కడ నుంచి మరీ దూరంగా కాకుండా మరీ దగ్గరగా కాకుండా ఒకేసారి ఇక్కడ డౌన్ అనేది చేయాలి. చూడండి, ఇదిగోండి ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా ఒకేసారి కిందికి డౌన్ అనేది చేసేసుకోవాలి. చేసుకొని ఏదైతే హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసినామో మార్కింగ్ను కలుపుకుంటూ ఈ మధ్యలో మార్కింగ్ ఏదైతే చేసినామో దీని లోపల కలిపేసుకోవాలి ఈ విధంగా. ఓకేనా, మీకు అర్థమైంది కదా. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం. స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనకు లైనింగ్ ఒరిజినల్ రెండు కూడా జాయింటింగ్ చేసుకోవాలి. అంతకంటే ముందు మనకి ఇక్కడ లోతు కూడా తీసుకోవాలి. లోతు ఏ విధంగా తీసుకోవాలి అంటే కరెక్ట్ ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని ఈ మధ్యలో ఒక 3/4 ఇంచు వచ్చేలాగా తీసుకోవాలన్నమాట. సో మీకు అందరు కూడా తెలుసు లోతు ఏ విధంగా తీసుకుంటాం మనం మెథడ్ ప్రకారంగా అని చెప్పి. నేనైతే ఇప్పుడు ఇదిగోండి డైరెక్ట్గా కట్ చేస్తున్నా. ఒక 3/4 ఇంచు వచ్చేలా ఇదిగోండి ఇలా లైట్గా తీసుకుంటూ ఈ పై వైపుని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా లోతు అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. లోతు తీసుకునే దగ్గర చిన్న ఘాటు పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి లైనింగ్ ఒరిజినల్ రెండు మొత్తం కూడా చుట్టూ జాయింటింగ్ చేసుకుని ఎక్స్ట్రా పీస్ మొత్తం కట్ చేసుకోవాలి. ఈ కింద వైపున మీకు కావాలంటే పైపింగ్ కూడా వేసేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ పీస్కి ఏ విధంగా అటాచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ చంక పీలికలు పడతాయండి, మీకు తెలుసు కదా చంక పీలికలు ఏ విధంగా వేసుకోవాలి అనేది, అలా చూసి వేసేసుకోండి. నేను ఏంటంటే ఇక్కడ లైనింగ్ సరిపోయింది, ఒరిజినల్ మాత్రమే తక్కువ పడింది. సో నేను తర్వాత లైనింగ్ ఆ చిన్న ఒరిజినల్ పీస్ని అటాచ్ చేసేస్తాను. మీకు ఇక్కడ రెండింటికి జాయింట్ పడితే ఎట్లా, ఒకటే దానికి జాయింట్ పడితే ఎట్లా అనేది కూడా ఇంతకుముందు వీడియోస్లో నేను చూపించిన మీకు.
ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా మొత్తం లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసేసుకోండి. చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్కి ఏ విధంగా కుచ్చులు పెట్టుకుంటూ అటాచ్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మొత్తం లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసి ఎక్స్ట్రా పీస్ కట్ చేయాలి. తర్వాత చంక పిల్లికలు కూడా వేసేసుకోవాలి. తర్వాత మనకి ఇక్కడ బాడీ పార్ట్కి అటాచ్ చేసేటప్పుడు మనకి హ్యాండ్కి లోతు తీసుకున్నాం ఒకవైపున, ఈ లోతు తీసుకున్న భాగం వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వైపున రావాలి. అంటే ఇది రివర్స్ వచ్చేలాగా పెట్టినప్పుడు ఇది ఇటువైపునకు వచ్చేలాగా రావాలన్నమాట. అది ఒకసారి చూసుకోండి. తర్వాత దీన్ని మధ్య నుంచి జాయింటింగ్ చేసుకోవచ్చు, లేదంటే చివరి నుంచి కూడా జాయింటింగ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను మధ్య నుంచి జాయింటింగ్ అయితే చేస్తున్నాను. కరెక్ట్, ఇదిగోండి ఈ ఘాటు పెట్టుకుంటాం కదా ఎట్లాగో, ఈ ఘాటు పెట్టుకున్న దగ్గర నుంచి ఇదిగోండి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ ఉండాలి, అంటే హాఫ్ ఇంచ్ కూడా ఉండదు, కొద్దిగా అంత తక్కువ ఉంటుంది, ఒక పాయింట్ అంతా. ఇప్పుడు ఇక్కడ నుంచి చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి, వీలైనంత చిన్నవి పెట్టుకోండి. ఎందుకంటే చిన్న కుచ్చి హ్యాండ్ అనేది మీకు జస్ట్ భుజం పైన చిన్నగా పఫ్ లాగా నిలబడుతుంది అంతే. సో ఇలా భుజం పైన పఫ్ చిన్నగా నిలబడాలి అంటే కుచ్చులు వచ్చి చాలా చిన్నగా జస్ట్ పావించు మాత్రమే కుచ్చు వచ్చేలాగా చూసుకొని పెట్టేసుకోండి. ఇలా ఒక చిన్న పిన్ను తీసుకుంటే మీకు ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఒక 3-4 పెట్టుకోండి. తర్వాత మనకి ఈ రౌండ్ షేప్ ఉంది కదా, ఒకసారి ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా చెక్ చేసుకున్నప్పుడు మనకి ఏమన్నా తక్కువ పడుతుంది ఎక్కువ పడుతుంది తెలుస్తుంది. ఇదిగోండి ఇలా చిన్న కుచ్చు వచ్చేలాగా పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకు నార్మల్గా ఇక్కడ నుంచి ప్లెయిన్గా పెట్టేస్తాం, ఇంకా దీనికి మళ్ళీ కుచ్చులు అవన్నీ అవసరం ఉండవు. భుజం పైన మాత్రమే చిన్న పఫ్ అనేది నిలబడుతుంది అనమాట. ఇలా మొత్తం ఇక్కడ వరకు కుట్టిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే డబల్ స్టిచ్ డైరెక్ట్ వేసేసుకోవచ్చు మనం. దీనికోసం ఇదిగోండి ఇది రివర్స్ వచ్చేలాగా తీసి మళ్ళీ ఇక్కడ నుంచి కుట్టు వేసుకోండి. వేసుకొని ఇక్కడ ఖర్చు ఏమైనా మిస్ అయిందేమో చూసుకొని ఖర్చు మళ్ళీ సరి చేసుకోండి. ఇదిగోండి కొద్దిగా పోయింది, ఇక్కడ కొద్దిగా ఒక పాయింట్ అంతా తగ్గింది, మళ్ళీ సరి చేసుకున్నాం ఇక్కడ. అది సరి చేయకపోతే ఏమవుతుంది అంటే అక్కడ చంక దగ్గర ముడతలాగా మిగిలిపోతుంది, ఆ క్లాత్ అంతా బుడగలాగా మిగులుతుంది సన్నం. ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, కరెక్ట్గా చూసుకొని ఇక్కడ వరకు వచ్చేయాలి. తర్వాత ఇక్కడ నుంచి కూడా మళ్ళీ సేమ్ ఇదిగోండి ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా కింద వైపున, ఈ క్లాత్ సేమ్ కుచ్చులు పెట్టుకోవాలి. అయితే కుచ్చులు పెట్టేటప్పుడు ఇందాక ఏ విధంగా అయితే పెట్టినామో అదే ప్రకారంగా పెట్టాలి, మళ్ళీ రివర్స్ వచ్చేలాగా అట్లా పెట్టొద్దు. మీకు కావాలంటే తీసి చూపిస్తాను, ఏంటంటే మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి కుచ్చులన్నీ కూడా అటువైపున ఫోల్డింగ్ అనేది చేసినాం. ఇప్పుడు ఇటువైపున కుచ్చులు పెట్టేటప్పుడు సేమ్ ఇదిగోండి ఇటువైపున ఫోల్డింగ్ చేయాలి ఇట్లా. అంటే కుచ్చులన్నీ కూడా ఏ డైరెక్షన్లో మనం ఫోల్డింగ్ చేసినామో ఇటువైపున కూడా సేమ్ ఇదిగోండి ఇట్లా డైరెక్షన్ వచ్చేలాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడు కుచ్చులన్నీ కూడా ఈక్వల్గా వస్తాయి. లేదు అంటే కుచ్చులన్నీ ఒకే వైపునకు మళ్ళీనట్టుగా వస్తాయి అనమాట. సో మీకు ఒకవేళ కావాలంటే ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే ఒకే వైపునకి ఇది ఇటువైపున ఇది ఇటువైపున వచ్చేలాగా పెట్టేసుకుంటే లుక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. అందుకోసం మీకు మిషన్ పై నుంచి మళ్ళీ తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ కుట్టిన తర్వాత ఇప్పుడు పిన్ను తీసుకోండి. సేమ్ మనకి ఏదైతే కుచ్చి ఇట్లా కింది నుంచి పెట్టినామో ఇప్పుడు దీనికి ఏంటంటే ఇట్లా పై నుంచి ఇదిగోండి ఇట్లా కొంచెం చిన్నగా ఒక పావించంత ఫోల్డింగ్ చేసి ఇదిగోండి ఇట్లా ఒక చిన్నగా ఏది ఒక 2 కుట్లు మాత్రమే వేయండి సూదితో. మళ్ళీ సేమ్ ఇదిగోండి ఇక్కడ పట్టేసుకొని చిన్నగా ఇదిగోండి ఇట్లా. అయితే ఇది డైరెక్ట్ కుచ్చులు వేసుకొని కూడా వేసుకోవచ్చండి. అట్లా వేయడం వల్ల ఏమవుతుందంటే మీకు ముందు వెనక అనేది వచ్చేస్తుంది అనమాట, కరెక్ట్గా రాదు. చివరి వరకు వచ్చేసరికి క్లాత్ మిగలడము లేదంటే తక్కువ పడడం అట్లా అవుతుంది అనమాట. ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే చివరి వరకు వచ్చేసరికి మీకు హెచ్చు తగ్గులు రావు. ఇదిగోండి ఇట్లా సేమ్ మళ్ళీ చూస్తున్నారు కదా, జస్ట్ ఒక్క పావు ఇంచ్ అంత ఫోల్డింగ్ చేయాలి. సేమ్ ఇట్లా పట్టేసుకొని ఒక 2 సార్లు మళ్ళీ ఇదిగోండి ఇక్కడ కూడా అంతే, ఇలా చిన్నగా క్లాత్ అనేది పట్టేసుకోవాలి, పావు ఇంచు మాత్రమే ఇట్లా పట్టేసుకొని ఇదిగోండి ఇట్లా పైనుంచి పెట్టేసి ఇలా నిదానంగా. అయితే కుట్టేటప్పుడు ఇందాక చెప్పినట్టుగా ఈ రౌండ్ షేప్ అనేది ఇదిగోండి ఈ విధంగా పెట్టి చూడండి ఒకసారి. ఇదిగోండి ఇట్లా పెట్టినప్పుడు ఇంకా మనకు హ్యాండ్ పీస్ అనేది ఎక్కువ ఉంది ఇంకా. సో మనకి ఏమవుతుంది, ఇంకొక 2 కుచ్చులు పడతాయి. ఇదిగోండి ఇట్లా జస్ట్ చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని ఒక 2 కుచ్చులు పెట్టేసుకోండి. మనకేంటంటే ఇట్లా చూసుకుంటూ పెడతాం కాబట్టి చివరి వరకు వచ్చేసరికి హెచ్చు తగ్గులు అనేది రాదు. అందుకోసం మనకు ముందే హ్యాండ్ కుచ్చులు అనేది పెట్టాం. ఇదిగోండి ఇట్లా కుట్టేటప్పుడు ఈక్వల్గా వచ్చేసాయి, చివర్లు 2 కూడా ఈక్వల్గా వచ్చేసాయి అనమాట. ఇట్లా పెట్టేసుకొని సేమ్ ఇదిగోండి ఈ షేప్ ఎట్లుంది అట్లా మొత్తం ఏ పీస్ కూడా లాగొద్దు, జస్ట్ ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా పట్టేసుకొని చివరి వరకు కుట్టు వేసేసుకుంటాం. ఇట్లా చేసి ఏంటంటే చివరి వరకు వచ్చేటకల్లా హ్యాండ్ పీస్ మిగలడము, బాడీ పార్ట్ మిగలడం అట్లా ఉండదు అనమాట. ఇట్లా కుట్టిన తర్వాత మళ్ళీ ఏంటంటే ఇది రివర్స్ తీసుకొని డబల్ స్టిచ్ వేయాలి. సో అదేదో ఇక్కడ నుంచి వేసేసుకోవచ్చు మనం. ఇదిగోండి పైనుంచి పెట్టి మొత్తం డబల్ స్టిచ్ వేసుకుందాం. అయితే వేసేటప్పుడు కూడా చూడండి మనకి ఇట్లా వంకర్లు పోతుంది కదా కుట్టేటప్పుడు, డబల్ స్టిచ్ అప్పుడు కొంచెం సీదాగా స్ట్రైట్గా వచ్చేలాగా చూసుకొని డబల్ స్టిచ్ వేసేసుకుందాం. అయితే ఇట్లా కుచ్చులు కానీ నార్మల్గా హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా వంకర్లు పోవడం అనేది కామన్ అండి. అయితే డబల్ స్టిచ్ వేసేటప్పుడు మళ్ళీ దాన్ని సరి చేసుకోవచ్చు. మొత్తానికి ఏంటంటే కుచ్చుళ్ళు అవన్నీ ప్రాపర్గా రావాలన్నమాట, పర్ఫెక్ట్గా రావాలి. ఇదిగోండి ఇప్పుడు మనకు అటువైపు ఇటువైపు మొత్తం కూడా కుచ్చులు వచ్చేసినాయి, డబల్ స్టిచ్ వచ్చేలాగా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఇదిగోండి ఓపెన్ చేసి చూసుకున్నప్పుడు మనకి ఇదిగోండి పఫ్ వచ్చేసి ఈ విధంగా రెడీ అవుతుంది. అంటే భుజం పైన ఏమవుతుంది అంటే ఈ పఫ్ అనేది చిన్నగా నిలబడుతుంది పై వైపున ఇట్లా. సో ఇట్లా నిలబడితే ఏమవుతుంది అంటే చిన్న కుచ్చులాగా చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుంది అనమాట డిజైన్ కూడా. అయితే ఒకవేళ మీకు ఇట్లా కాదు కింద నుంచి పై వరకు మొత్తం కుచ్చులు కావాలంటే కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే ఇది ఏంటంటే కట్ చేసేటప్పుడు చిన్న అడ్జస్ట్మెంట్ మాత్రమే చేసుకొని భుజం పైన మాత్రమే చిన్న పఫ్ వచ్చేలాగా ఈ చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని రెడీ చేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఇప్పుడు బాగా ట్రెండింగ్లో కూడా ఉంది ఈ డిజైన్, భుజం పైన చిన్న కుచ్చి ఒక 2-3 కుచ్చులు వచ్చేలాగా పెట్టండి అని చెప్పి. సో మనకి ఇదిగోండి జస్ట్ 4 వస్తాయి, ఇటువైపున ఒక 4 ఇటువైపున ఒక 4 సన్నటి కుచ్చులు పెట్టుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఒక హ్యాండ్కి అయితే మీకు కుట్టి చూపించిన, ఇదే విధంగా ఇంకొక హ్యాండ్ కూడా కుట్టండి. అయితే మధ్యలో నుంచి పెట్టి కుచ్చులు పెట్టుకోవచ్చు, లేదు అంటే చివరి నుంచి కుట్టేటప్పుడు ఈ పై వైపుకి వచ్చేసరికి చిన్న కుచ్చులు వచ్చేలాగా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట రెండు వైపులా కూడా. ఓకేనా?
ఇదిగోండి మనకి ఇప్పుడు బ్లౌజ్ హ్యాండ్ కూడా నేను సైడ్ జాయింట్ అనేది చేసేసిన. సో భుజం పైన చిన్న పఫ్ అంటే జస్ట్ ఒక 4 ఇటువైపున 4 అటువైపున వచ్చేలాగా చిన్న పఫ్ వచ్చేలాగా కటింగ్ చేసేటప్పుడు చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని ఎలా రెడీ చేసుకోవాలనేది చూసిరా ఫ్రెండ్స్. అయితే ఇది వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ అండి. బోట్ నెక్ బ్లౌజ్కి నేను స్టిచ్చింగ్ అనేది చేసిన. అయితే బోట్ నెక్ బ్లౌజ్ కూడా వెనకాల వచ్చేసి మనకి ఇదిగోండి ఈ కార్నర్స్ అనేది రెండు టచ్ అవ్వవు. చాలా మందికి హుక్కు కాజా పెట్టినప్పుడు ఇట్లా టచ్ అవ్వండి. అయితే ఎందుకు అంటే మీరు చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల ఈ విధంగా టచ్ అవ్వకుండా దూరంగా వచ్చేసే గ్యాప్ అనేది ఎక్కువ వస్తుంది. అట్లా గ్యాప్ రాకుండా ఒకదానిపైన వచ్చేలాగా అసలు మెజర్మెంట్ ఎట్లా తీసుకోవాలి అనేది కూడా ఇంతకుముందే మన ఛానల్లో వీడియో చేసిన, ఒక బోర్డు పైన మీకు క్లియర్గా చూపించిన. ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే చూడండి, బోట్ నెక్ బ్లౌజ్లో ఇట్లాంటి ప్రాబ్లం చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు కాబట్టి ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. సో ఇక్కడ చిన్న పఫ్ వచ్చేలాగా హ్యాండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది చూసిరా ఫ్రెండ్స్. సో ఈ వీడియో అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. అయితే ఈ వీడియో నచ్చిందంటే చిన్న లైక్ చేయండి. అదేవిధంగా మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకోండి. వీడియో పెట్టంగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.